నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. వాసు గారు, ఇదే మావోయిస్టు పార్టీలో 40 సంవత్సరాలుగా అజ్ఞాతవాసంలో ఉండి అనేక త్యాగాలు చేసి, అనేక పోరాటాలు చేసి, జీవితాలను ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా పనిచేసినటువంటి ఇద్దరు పెద్ద నాయకులు ఈ మధ్య సుమారు 300 మందితో కలిపి ఆయుధాలతో పాటు కేంద్ర ప్రభుత్వం ముందు వాళ్ళు సరెండర్ అయ్యారు. దీన్ని ఏ విధంగా చూడాలి? మల్లోజుల వేణు కావచ్చు, లేకపోతే ఆశన్న కావచ్చు, దీన్ని ఏ విధంగా చూడాలి? కొందరు దీన్ని లొంగుబాటు అంటున్నారు, కొందరు దీన్ని ద్రోహం అంటున్నారు, కొందరు శిక్షిస్తామంటున్నారు, కొందరు ఆహ్వానిస్తున్నారు. మీరేమంటారు?
మీ ప్రశ్నకు నా సమాధానం ఒకటే. అప్పుడున్న పరిస్థితులు 50 సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడు భూస్వాముల ఆగడాలు, పెత్తందారుల ఆగడాలు, దొరల ఆగడాలు చాలా ఘోరాతి ఘోరంగా ప్రజలను హింసించే క్రమంలో తప్పని పరిస్థితులలో అప్పుడు ఆయుధాలు పట్టిండ్రు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చాలా మారింది, ప్రజల్లో మార్పు చాలా వచ్చింది. కానీ ఆదివాసుల బతుకులలో మార్పు రాలేదు. వాళ్ళను అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉన్నది. ఆ ప్రభుత్వాలు వాటిని విస్మరించడం వల్లనే ఇలా ఇంకా అక్కడ మావోయిజం, అక్కడ ఇంకా కూడా మావోయిస్టులు ఉన్న పరిస్థితి. కానీ వాళ్ళు 40 సంవత్సరాల తర్వాత ఇలా ఆయుధాన్ని ప్రభుత్వాలకు ఇచ్చి ఇలా మేము ప్రజలతో మమేకమై వస్తున్నామని చెప్తున్న క్రమంలో ఇలా వాళ్ళ మీద మీరు అన్నట్టు చాలా మంది అభిమానులు కావచ్చు, లేకపోతే మావోయిజం పట్ల వ్యతిరేకత ఉన్న వాళ్ళు కావచ్చు, వివిధ ఆరోపణలు చేస్తా ఉన్నారు. నా అభిప్రాయము, ఇప్పుడున్న పరిస్థితులల్లో ప్రజలు సాయుధ పోరాటం దిశగా సాయుధ పోరాటం చేయాల్సిన పరిస్థితులు ఇవాళ లేవు, అవసరం కూడా లేదు. వాళ్ళు ఆ పరిస్థితులను దృష్టిలో పెట్టుకునే ఇవాళ వాళ్ళు ఆయుధాన్ని విసర్జించి బయటికి వచ్చారని నేను అనుకుంటున్నా. కానీ 40 సంవత్సరాల దీర్ఘకాలిక సాయుధ పోరాటం చేసిన వాళ్ళు, సిద్ధాంతపరంగా అవగాహన ఉన్న వాళ్ళు, ప్రజా సమస్యలపై పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు, ఈ దోపిడీ కుల పార్టీలు చేస్తున్న విధానాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, వాళ్ళు ప్రజలకు మోసం చేస్తారని నేను అనుకోవటం లేదు. వాళ్ళు ఒకవేళ పార్టీకి మోసం చేసినా అది ప్రజలకు, పీడిత కులాలకు మోసం చేసినట్టే అవుతుంది. అది వాళ్ళు నేను ఆ రకంగా మోసం చేసి వాళ్ళు వచ్చిరని నేను అనుకోవటం లేదు.
అనుకోవట్లేదు.
అక్కడ ఉన్న పరిస్థితులు చాలా తీవ్ర నిర్బంధం ఉన్నది. అక్కడ కాలు తీస్తే కాలు వేయలేని పరిస్థితి ఉన్నది. మొత్తము దండకారణ్యం చుట్టూ మొత్తం 6 అంచెల భద్రత, 6 వలయాలుగా పోలీసు చుట్టుముట్టి మొత్తం దిగ్బంధించిన పరిస్థితులలో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారని భావిస్తున్నా. వాళ్ళను ద్రోహులుగా లేదా కోవట్టులుగా అనేది తప్పు. వాళ్ళను మనతో పాటు సమానంగా గౌరవించుకోవాల్సిందే. ఈ మనతో బతకనీకి వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందే
అంటే వాళ్ళు ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక డెమోక్రాట్స్గా ఈ రాజ్యాంగ పరిధిలో పనిచేయటానికి ఆహ్వానిస్తున్నాము అంటారు.
ఖచ్చితంగా.
ఆశిద్దాం. వాసు గారు, హైదరాబాద్ నగరంలో తెలంగాణలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎన్నికలు జరగబోతున్నాయి.
తప్పకుండా.
ఈ ఎన్నికల్లో బీసీలనండి, ఓబీసీలనండి, 42% రిజర్వేషన్ల సాధన అనండి, లేదు డిక్లరేషన్ అనండి, లేదు బీజేపీ యొక్క నాటకాలకనండి, ఏ విధంగా మీరు ఈ వర్గాలకు మీరు పిలుపునిస్తారు?
ముఖ్యంగా విజ్ఞులైన ప్రజలకు తెలుసు, పార్టీలు అవలంబిస్తున్న విధానాలు, వాటి పోకడలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మనం టీవీ ఛానల్, వివిధ టీవీ ఛానళ్లలో వాళ్ళ ఇంటర్వ్యూలు కానీ వాళ్ళు మాట్లాడే విధానం కూడా చూస్తున్నాం మిత్రులారా.
చూస్తున్నారు.
78 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇవాళ బీసీలు ఇంకా కూడా ఇలా అన్యాయానికి గురవుతున్న మాట, కనీస హక్కులు లేకుండా బతుకుతున్న మాట, స్వేచ్ఛ లేకుండా బతుకుతున్న మాట, బానిసలుగా బతుకుతున్న మాట వాస్తవము. దానికి కారణము 60 సంవత్సరాలు పైచిలుగా ఈ దేశాన్ని పరిపాలించిన బ్రాహ్మణ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ అయితే బీసీలను ఉద్ధరిస్తాం, అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తాం, ఇలా 2 లక్షల సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, 15,000 ఇస్తాం, మా హిందూ ధర్మాన్ని రక్షించుకుంటాం, హిందూ వాదాన్ని మేము కాపాడుకుంటాం, ఇలా గోమాతను రక్షించుకుంటామని ఇవాళ వస్తున్న బీజేపీ పార్టీ ఇవాళ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటారు. ఎవరి నుంచి కాపాడుకుంటాం అనేది కూడా ప్రశ్న లేదు. ఇవాళ హిందువులను కాపాడుకుంటామని, కానీ హిందూ బీసీలను ఇవాళ నాశనం చేస్తున్నది బీజేపీ పార్టీ. ఎక్కువ కూడా బీజేపీ పార్టీనే బీసీలు నమ్ముకొని ఉన్నారు. ఎందుకు అంటున్న ఈ మాట అంటే, ఇవాళ వాళ్ళకు చట్టసభల్లో రిజర్వేషన్ లేవు, విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో రిజర్వేషన్ లేవు, కనీసం వాళ్ళ కుల జనగణన కూడా చేయలేని పరిస్థితులలో ఇలా బీజేపీ పార్టీ, ఇలా హిందూ అని చెప్పుకున్న బీజేపీ పార్టీ ఉన్నది. అక్షరాస్యత బీసీలలో 50% పడిపోయింది. ఇలా పేదరికం 70% ప్రజలు ఇలా పేదరికంలో ఉన్నారు. ఇలా బీసీ జనాభాలో 62% బీసీ జనాభాలో 90% మంది పేదలు ఇలా బీసీలే ఉన్నారు. మరి ఇలా నువ్వు బీసీలను ఏ రకంగా అభివృద్ధి చేశావో బీసీ సమాజం ఇలా గమనిస్తా ఉన్నది. ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఇలా బీజేపీ పార్టీ చెప్తా ఉన్నది, పెద్దమ్మ గుడి కట్టిస్తాం మమ్మల్ని గెలిపిస్తే అని. ఇలా పెద్దమ్మ గుడికి ఇవాళ బీసీ సమాజానికి ఇక్కడ ఎన్నికలకు ఏం సంబంధం? గుడి దేవుడు అనేది వ్యక్తిగతం, కానీ ఇలా గుడిని, దేవుడిని, హిందూ ధర్మాన్ని ఇలా ఎన్నికల కోసం వాడుకుంటూ ఎన్నికల్లో గెలుస్తూ ఇలా ప్రభుత్వాన్ని చేపట్టిన బీజేపీ పార్టీ కేంద్రంలో ఇప్పటి వరకు బీసీలకు ఏం చేసినాము అని బీసీ సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ విధానాలు గత 60 సంవత్సరాలుగా ఏ విధానాలు అవలంబిస్తున్నదో చేస్తున్నదో ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానాలు ఇలా అవలంబిస్తున్నది. బీసీ సమాజాన్ని మోసం చేస్తా ఉన్నది. బీసీ సమాజం పట్ల ఉండి పోరాడాల్సిన టీఆర్ఎస్ పార్టీ కూడా ఇలా చేతులు ఎత్తేసి ఇలా ఏం తెలియని పార్టీగా, ఇలా సంబంధం లేని, బాధ్యత లేని పార్టీగా ఇలా టీఆర్ఎస్ పార్టీ కూడా చూస్తా ఉన్నది. ఇవన్నీ కూడా ఒకతాటి ముక్కలే, ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఆధిపత్య దోపిడి కులాల పార్టీలే, ఇవన్నీ కూడా బీసీ వ్యతిరేక పార్టీలే. అందుకు నిదర్శనం 78 సంవత్సరాలుగా ఈ దేశంలో బీసీలకు జరుగుతున్న అన్యాయమే. అందుకు నిదర్శనం చట్టసభలు ఇప్పటివరకు మాకు రిజర్వేషన్ లేకపోవటమే. ఇలా స్థానిక సంస్థలు ఏదో ఇలా మాకు భిక్షం వేసినట్టుగా ఇలా 42% ఇస్తామని చెప్పి ఇలా మమ్మల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారులకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ మమ్మల్ని అవమానిస్తూ ఇవాళ అది 9th షెడ్యూల్లో పెట్టాలని గవర్నర్ పంపించడమని, రాష్ట్రపతి పంపించడమని ఇలా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ బీ సమాజాన్ని మరొకసారి మోసం చేస్తున్న కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ విధానాలను ఇలా బీ సమాజం, ఇలా యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉన్నది. ఇప్పటికైనా తెలివి కల్లా బీ సమాజం ఇలా చైతన్యవంతమైన దిశగా ఇలా ఉద్యమాలు పోరాటాలు జరుగుతున్న క్రమంలో ఈ పోరాటాలను ఉద్యమాలను హైజాక్ చేసే విధంగా మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ పార్టీలను కొంతమంది బీసీ నాయకులను తమ గుప్పిట్లో పెట్టుకొని ఈ వాదాన్ని బొందబెట్టే దిశగా ఈ ఉద్యమాలను హైజాక్ చేసే విధంగా ఈ తప్పు నుంచి మాది కాదు అని తప్పించుకునే విధంగా ఈ పార్టీలు చేస్తున్న మోసపూరిత విధానాలను బీ సమాజం, యావత్ తెలంగాణ సమాజం ఖండించాలి. ఈ వాళ్ళ నిలబెట్టాలి, వాళ్ళను నిలబెట్టి మన హక్కుల కోసం వాళ్ళు చేసిన మోసాలను ఇలా వాళ్ళను అడగాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి యావత్ తెలంగాణ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు తెలివికల్ల వాళ్ళు, చైతన్యవంతమైన వాళ్ళు, వాళ్లకు నిర్ణయం అనేది ఎలా తీసుకోవాలో కూడా వాళ్ళకు తెలుసు. మన సమాజం కోసం పోరాడుతున్నది ఎవరు, మన సమాజం కోసం నీతిగా నిజాయితీగా కొట్లాడుతున్నది ఎవరో వాళ్ళకి తెలుసు. వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. ఈ పార్టీలకు బరాబరి బుద్ధి చెప్తారని నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you అండి.
Thank you.
Thank you Vasu గారు, చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారు. వాసు గారు చెప్పినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని మరొక్కసారి మీరు గుర్తుంచుకోండి. బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్లు కాదు, బ్యాక్వర్డ్ క్లాసులు అని. ఇది నేను చెప్పట్లేదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారని వాసు గారు చెప్పారు. కాబట్టి బ్యాక్వర్డ్ క్లాసెస్ లోని ఎవరి సమస్య పరిష్కారాలు కావాలన్నా కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలన్నీ ఐక్యమైతే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు. అందుకని బీసీలు వేరు, ఓబీసీలు వేరుగా మనం చూడకుండా అందరూ బీసీలే. మరొక మాటలో చెప్పాలంటే చాతుర్వర్ణ వ్యవస్థలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య తప్ప శూద్రులుగా ఉన్నటువంటి ఆ నాలుగో వర్ణంగా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళే బీసీలు. అందుకని ఆ బీసీలంతా ఐక్యం కండి, 42% అయింది, రాజ్యాన్ని గెలుచుకోండి అనే విధంగా వాసు గారు చెప్పారు. వారికి కృతజ్ఞతలు. మిత్రులారా, చూస్తూనే ఉండండి Bojja Bikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much. Thanks అండి.